అరవై మంది రైతులు ఉన్నారు. అరవై మంది రైతులు ఉన్నారు. దాదాపుగా యాభై ఎకరాల దాకా పోతుంది. అరవై యావరేజ్ యాభై ఐదు నుంచి అరవై ఎకరాలు భూమి కోల్పోతారు. నష్టపరిహారం అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఏ ఎన్హెచ్ నైన్ ఏ ఎన్హెచ్ కూడా ఇంత తక్కువ నష్టపరిహారం ఇవ్వలేదు. తొమ్మిది లక్షలు అనేది ఎక్కడ ఈ స్టేట్లో జరిగిన ఏ ఎన్హెచ్ పనులలో ఏ పనులలో కూడా ఇంత తక్కువ నష్టపరిహారం ఇవ్వలేదు. కాబట్టి దాన్ని పెంచాలని కోరుతూ ఎంఆర్ఓ గారికి ఒక విజ్ఞాపన పత్రం రైతుల తరఫున ఇచ్చి పోతున్నారు.
N H nine thirty P బాధితుల భూ నిర్వాసితులు మేమందరము చాలా ల్యాండ్ అనేది కోల్పోతున్నాము. మాకు చాలా తక్కువ రేటు గవర్నమెంట్ వాళ్ళు చాలా తక్కువ రేటు ప్రకటించడం జరిగింది. అందుకోసం ఈరోజు ఎంఆర్ఓ గారిని కలిసి మా ఒక వినతి పత్రం ఇచ్చి వారి ద్వారా మేము ఆర్డీఓ గారికి కానీ గౌరవ కలెక్టర్ గారి గారికి కలెక్టర్ గారికి కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే మాకు కొంచెం న్యాయం చేయాలి. మేము ఇల్లు కూడా కోల్పోతున్నాము. మాది అక్కడ అడ్ రోడ్ దగ్గర మాది ఫెర్టిలైజర్ షాపు. నేను బిజినెస్ చేసుకునే విధంగా ఉన్నాను. అక్కడ ఒక త్రీ ఇయర్స్ నుంచి నేను ఇప్పుడు ఉపాధి కోల్పోతున్నాను. మా అందరికి కూడా తగిన న్యాయం చేయాలని మేము వారికి గౌరవంగా విజ్ఞప్తి చేస్తున్నాము.
రాళ్ళు బోర్లు ఇచ్చినా పర్వాలేదు కానీ గుట్టలను భూమి ఇచ్చినా పర్వాలేదు కానీ మాకు భూమి బదులు భూమి ఇవ్వండి.
ఉమ్,
ఏ పైసలు వాల్యూ అంటే మీరు కట్టలేకపోతారు. తొమ్మిది లక్షలు అనేది మీరు బాధపడతారు, మేము బాధపడతాం. అసలు తొమ్మిది లక్షలు అనేది ఏ లెక్క? మా దగ్గర ఒక గుంట తొమ్మిది లక్షలు పోతారు.
ఉమ్, ఉమ్.
మీకు అది కూడా చూపిస్తాం మేము. దయచేసి మాకు వీలైతే భూమి వేయండి. ఎంత భూమి పోతే అంత భూమి మీరు గుట్టలు రాళ్ళు ఇచ్చినా మేము పోయి అందరం పోయి సమీక్ష వ్యవసాయం చేసుకుంటాం.
అప్లికేషన్ ఇచ్చిండు.
సార్
దీని ఇప్పుడు మా పై అధికారులు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారికి మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ని పంపిస్తా. ఆల్రెడీ నేను కూడా మాట్లాడినా, ఆర్డీఓ గారితో మాట్లాడినా.
సార్
ఆ, సార్ కూడా ఏంటంటే మీతోటి ఇండివిజువల్గా అప్లికేషన్ కూడా తీసుకోమన్నారు. ఎవరైతే మన బెనిఫిషరీస్ నష్టపోయే వాళ్ళు ఉన్నారో ఇండివిజువల్గా ఒక అప్లికేషన్ కూడా తీసుకోమన్నారు.
తీసుకుంటారు సార్. సార్
ఇట్లా ఇచ్చుకుంటూ అందరితో పాటు ఒకటి ఇండివిజువల్గా ఎవరిది వారు, ఆ, ఎవరిది వారు ఇట్లా మేము ఇట్లా నష్టపోతున్నాం, మాకు ఇది సరిపోవట్లేదు, ఇంకా కొంచెం మాకు పెంచి ఇవ్వండి అనేది మీరు ఒక అప్లికేషన్ ఇస్తే వీటిని బేస్ చేసుకొని కలెక్టర్ గారికి పంపిస్తే కలెక్టర్ గారు దాన్ని పెంచడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పెంచే అవకాశం ఉంటుంది.
మీరు సాధ్యమైనంత తొందరగా చేయండి సార్. ఎందుకంటే మీరు నోటీస్ మీరు అది అదే ఇప్పుడు ఎందుకంటే నోటీసులు ఇప్పుడు అందరూ ఇవ్వలేరు సార్.
తొందరనే తొందరనే మీరు ఇవాళ నాకు ఇచ్చినా నేను తీసుకుంటా అప్లికేషన్.
అందరికీ నోటీసులు రాలే ఇంకా.
ఆ,
ఇంకా నోటీసులు రాని వాళ్ళు ఉన్నారు. ఎట్లాగ వస్తాయి వాళ్ళకు కూడా, వాళ్ళు కూడా నోటీసులు రాలే ఇంకా అందరికి.
ఓకే.
నోటీసులు వచ్చిన వాళ్ళ వరకే ఇవ్వగలరు.
వచ్చిన వరకైనా వచ్చిన వరకైనా ఇవ్వండి.
వచ్చిన వాళ్ళకి చెప్తే కొంచెం ఎంత తొందరగా చెప్తే అంత మంచిది సార్. మళ్ళీ మాకు
మీరు ఇవాళ ఇస్తే నేను ఇమీడియట్ సాయంత్రం పంపించేస్తా. మీరు ఇవాళ ఇస్తే
అయితే మనం మనం ఆర్డీఓ గారి దగ్గర పోయినప్పుడు ఏం చెప్పారంటే మీరు ఆ పట్టా పాస్బుక్ పట్టా పాస్బుక్ ఆధార్ కార్డ్ జిరాక్స్తో పాటు ఇండివిజువల్గా అన్నారు.
అవును. ఇది ఆ.
అయితే ఇప్పుడు మేము ఏది కాకుండా మేము ఇండివిజువల్ ఇప్పుడు సమర్పించలేము సార్ కొంచెం, ఎందుకంటే మాకు ఏదైనా ఒక న్యాయం జరిగినాకనే మీకు ఇండివిజువల్ ఇవ్వగలుగుతాం, కానీ ఫస్ట్ అయితే ఇవ్వలేము సార్ మేము.
ఓన్లీ లెటర్లు ఇవ్వమంటే ఇస్తాం సార్, అంతే. మన అకౌంట్ బుక్లు ఇవన్నీ ఇస్తే ఆటోమేటిక్గా సబ్మిషన్ చేసినట్టు అయిపోతుంది.
అందరికి నోటీసులు రాలేదు సార్.
ఆ, మీ అప్లికేషన్ ఇవ్వంటారా? నేను అవి పాస్బుక్స్
ఓన్లీ అప్లికేషన్ ఇస్తాం అంతే.
మొన్న మాకు
కాదు నేను అడిగేది.
అయితే.
మాకు ఆర్డీఓ గారు ఏం చెప్పారంటే మీరు ఎప్పుడైతే అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఆధార్ కార్డు ఉన్న.
ఆ.